ఏ నగరంలో కానీ ఏ జిల్లాలో కానీ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సరిపోయే పద్ధతుల్లో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య లేదు అనేటటువంటిది నిర్వివాదాంశం. దాన్ని పెంచి పారిశుద్ధ్యం మెరుగుదల చేయాలనేటటువంటి ఆలోచన లేదు. అలాగే రెండు లక్షల పైచిలుకున్నటువంటి యువత వాలంటీర్లు chandrababu నాయుడు గారు ఎన్డీఏ బహిరంగ సభల్లో పదే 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 చెప్పాడు, వాలంటీర్లందరినీ పదివేల రూపాయలు ఇచ్చి ఉద్యోగాలు కూడా పర్మనెంట్ చేస్తానని చాలా బాగా చెప్పాడు. కానీ ఇవాళ వాలంటీర్ల జీవితాలు అగమ్యగోచరంగా మారిపోయి డిగ్రీలు పీజీలు చేసినటువంటి వాళ్ళు కనీస అవసరాలకైనా ఉపయోగపడతాయని చేసేటటువంటి దాన్ని పూర్తి స్థాయిలో తొంగలో తొక్కారు. అలాగే chandrababu నాయుడు గారు ఎంత అన్యాయం అంటే, తాను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీల్ని పెంచను అని చెప్పడం మాత్రమే కాకుండా ఉన్నటువంటి ఛార్జీల్ని తగ్గిస్తాను, నమ్మండి తమ్ముళ్ళు, నమ్మండి తమ్ముళ్ళు అని ప్రతి బహిరంగ సభలో చెప్పాడు. కానీ ఇప్పుడు కరెంటు ఛార్జీలు గతంలో స్విచ్ మీద చేస్తే జగన్మోహన్ రెడ్డి టైంలో షాక్ కొట్టింది, chandrababu టైంలో బిల్లు పట్టుకుంటేనే షాక్ కొడతాం. ఈ దశలో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరొక ముఖ్యమైన అంశం, ఈ దేశంలో ఈ దేశానికి ప్రపంచ మేధావిగా వేణులా కొనియాడబడుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా దూషణ భూషణకు దిగితే, వ్యంగ్యాస్త్రాలతోటి మాట్లాడితే దానిపైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి chandrababu కానీ, పవన్ బాబు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ కనీసం ఖండించకపోవటం అంటే మీరు మోడీకి బానిసలా కాదా? ఇది మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతూ ఉంటే ఏమాత్రం కూడా మాట narendramodi తానా అంటే వీళ్ళు తందానా అంటా ఉన్నారు. ఈ దశలో అన్ని వర్గాల ప్రజలు పోరాటానికి సిద్ధం కావాలని సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం. దీంట్లో లేకపోతే మన దేశంలో పెట్టుబడిదారుల పరమైపోయి గతంలో బ్రిటిష్ దొరలు ఎలా దోచుకున్నారో ఈరోజు నల్ల దొరలైనటువంటి ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ లాంటి వాళ్ళు దోచుకొని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి స్థితి నుంచి ప్రజలు పోరాటాలకి రెండు వేల ఇరవై ఐదు మొత్తం పోరాడి మన లౌకిక రాజ్యాంగాన్ని, మన యొక్క ప్రజాస్వామ్యాన్ని, మన రాష్ట్రాన్ని, దేశాన్ని రక్షించుకోవడానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తాం.